హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా పెద్ద మిస్టేక్ జరిగిందండి. ఏంటంటే కెమెరా ఆన్ చేసి రికార్డ్ ఆన్ చేయడం మర్చిపోయాను. వీడియో మొత్తం త్రీ వీడియోస్ రికార్డ్ చేసి పెట్టేసి ఎడిట్ చేసేటప్పుడు సౌండ్ చెక్ చేసుకున్నాను. చాలా మిస్టేక్ అయిపోయింది, చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ వీడియో నీట్గా వచ్చిందని చెప్పి నేను వాయిస్ ఓవర్లో మీకు వాయిస్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, హెయిర్స్ అనేవి అమ్మాయి ప్రైవేట్ పార్ట్కి ఉంటే అబ్బాయికి ఎక్కువగా మూడొస్తుందా, అబ్బాయి ప్రైవేట్ పార్ట్కి ఉంటే అమ్మాయికి ఎక్కువగా మూడొస్తుందా, అసలు ఇష్టపడతారా లేదా ఏంటి అనే దాని గురించి ఈరోజు మనమైతే వీడియోలో తెలుసుకున్నాం. జనరల్గా ఏంటంటే అబ్బాయిలకి అమ్మాయి ప్రైవేట్ పార్ట్ దగ్గర హెయిర్స్ ఉండడం చూసి చాలా వరకు లైక్ చేస్తూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఫీలింగ్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, అండ్ చూడగానే ఎక్కువగా మూడ్ వస్తూ ఉంటుందన్నమాట. అది అబ్బాయిల మెంటాలిటీ ఒక రకంగా అనుకుంటూ ఉంటే, నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకున్న కొన్ని వెబ్సైట్స్ ద్వారా కానీ, కొన్ని కొన్ని అంటే కొంతమంది కాల్మీ ఫర్లో మాట్లాడినప్పుడు వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇప్పుడు షేర్ చేస్తానన్నమాట. అబ్బాయిల విషయానికి వస్తే అలా ఉంటుంది కాబట్టి, మరి అమ్మాయిల విషయానికి వస్తే ఏంటి అంటే కనుక, అమ్మాయిలకి అబ్బాయి ప్రైవేట్ పార్ట్ దగ్గర హెయిర్స్ ఉండడం అయితే అస్సలు ఇష్టం ఉండదండి. ఇది వాస్తవమైన మాట అన్నమాట. అబ్బాయిలు ఏమనుకుంటారు, అమ్మాయి ప్రైవేట్ పార్ట్ దగ్గర I mean యోని దగ్గర హెయిర్స్ ఉంటే మంచిగా మూడొస్తూ ఉంటుంది అనుకుంటారు కదా. మరి అమ్మాయికి అబ్బాయి ప్రైవేట్ పార్ట్ దగ్గర అంటే పురుషాంగాన్ని చూసినప్పుడు కానీ టచ్ చేసినప్పుడు కానీ అక్కడ హెయిర్స్ ఉంటే వాళ్ళకి ఏదో ఒక రకంగా ఫీలింగ్ ఉంటుందంట. అంటే ఇష్టపడకపోవడం కానీ, చూడగానే బ్లాక్గా ఉంది అన్నట్టు అలా ఒక బ్యాడ్ ఒపీనియన్ అయితే వచ్చేస్తుంది, నెగటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తూ ఉంటుందంట. కొంతమంది అమ్మాయిలు ఏంటంటే కాల్ చేసినప్పుడు నాకు మా హస్బెండ్ ఇలా టచ్ చేయి అలా టచ్ చేయి అంటూ ఉంటారు. బట్ నాకు అక్కడ హెయిర్స్ చూస్తే నాకు అస్సలు నచ్చదు, నాకు ఇరిటేటింగ్గా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. కాబట్టి అబ్బాయిలకి నీట్గా ఉంటేనే చూడడానికి సైజ్ పెద్దగా ఉంటుంది, అలాగే ఎక్కువగా అమ్మాయికి ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. అలా చేతితో పట్టుకొని మసాజ్ చేస్తూ ఉన్నప్పుడు కూడా ఏంటంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా హెయిర్స్ ఎక్కువగా పెట్టు పెంచుకోవడం వల్ల ఏమవుతూ ఉంటుందంటే, ఎప్పుడు క్లీన్ చేయకపోవడం వల్ల ఏంటంటే మీకు బ్యాక్టీరియా ఫామ్ అవ్వడమే కాకుండా అమ్మాయిలకి ఒక బ్యాడ్ ఒపీనియన్ ఏర్పడుతుంది. అండ్ అలాగే చిన్నగా ఉంది అనే ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. అలాగే లావు లేదు అనే ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది. మొత్తానికి ఇష్టపడరు అనమాట. అక్కడ నీట్గా ఉంటేనే ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి సో అబ్బాయిలు ఏంటంటే ఎప్పుడు మీ గురించే కాకుండా ఒక్కసారి లేదా రెండు సార్లు అయినా సరే అమ్మాయిల గురించి కూడా ఆలోచించి ఎప్పటికప్పుడు నీట్నెస్ చేసుకుంటూ ఉండండి.
కొంతమంది ఏంటంటే మేనర్స్ లేని వాళ్ళు, సెన్స్ లేని వాళ్ళు ఏమన్నారంటే మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది అని అన్నారనమాట. ఏమండి మీకు ఎక్స్పీరియన్స్ లేదా? అస్సలు ఇప్పుడు ఎవరికండి తెలియంది ఈ నాలెడ్జ్? అందరికీ తెలుస్తూ ఉంది. చిన్న చిన్న పిల్లలు అంటే టీనేజ్లోంచి ఈ రిలేషన్షిప్ గురించి మంచిగా అందరికీ తెలుస్తూ ఉంది. తెలియని డౌట్స్ అడిగిన విషయాలు నేను గ్యాదర్ చేసి మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది అంతే. నన్ను ఎక్స్పీరియన్స్ అంట మరీ మరీ మాట్లాడుతున్నారు. ఏ మీకు ఎక్స్పీరియన్స్ లేదా? మీ ఇంట్లో వాళ్ళకి లేదా? అందరికీ ఉంటుంది. కాకపోతే ధైర్యంగా నాలుగు విషయాలు ఇన్ఫర్మేషన్ అందించే వాళ్ళు చెడుగా కనిపిస్తారు, లోపల లోపల అన్నీ చేసేవాళ్ళు మంచిగా కనిపిస్తూ ఉంటారనమాట. అది మీ మైండ్ సెట్కే వదిలేస్తున్నా, మీరు ఎలా అనుకున్నా కూడా I don't care. So కాకపోతే మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది నేను గూగుల్లో సెర్చ్ చేసి కానీ మంచి మంచిగా ఒక బుక్ ప్రిపేర్ చేసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు అందించడం జరుగుతుందన్నమాట. అండ్ అలాగే మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two at the rate of C M four అనమాట. సో మీరు సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళైతే కాల్ మీ ఫర్లో కాల్ చేసి నాకు ఐడి చెప్పినట్టయితే నేను టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేస్తాను. వీక్ అంటే వన్ మంత్కి టెన్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. మనం యూట్యూబ్లో కొన్ని కొన్నివి చెప్పలేం కదా, మనకి కాపీరైట్స్ వస్తాయి, యూట్యూబ్ గైడ్లైన్స్కి ఆపోజిట్గా మనం చేయకూడదు కాబట్టి నేను టెలిగ్రామ్లో మంచి వీడియోస్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను. సో మంచి మసాలా యాడ్ చేసి చేస్తూ ఉంటారనమాట. దానివల్ల మీకు సాటిస్ఫై ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ జాయిన్ అవ్వమని చెప్పి చెప్తూ ఉన్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, లేకపోతే leave it, that's it. So ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు జరిగిన మిస్టేక్ ఎప్పుడు జరగలేదండి. దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్లో ఉన్నాను. నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది. ఇంతకుముందు రాజు tips అనే రాజు tips అండ్ టాక్స్ అనే ఛానల్స్లో చేసేదాన్ని. ఇప్పుడు ఈ ఛానల్ అనమాట. దాదాపుగా సెవెన్ ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్ రన్ చేస్తూ ఉంటే ఒక్కసారి కూడా ఒక మిస్టేక్ జరగలేదు. ఈరోజు జరిగింది. కెమెరా ఆన్ చేశాను, బట్ మైక్ ఆన్ చేయడం మర్చిపోయాను. మైక్ పెట్టుకున్నాను, మీకు కనిపిస్తూ ఉంటుంది కింద, బట్ అది ఆన్ చేయడం మర్చిపోయి వీడియో మొత్తం రికార్డ్ చేసేసాను. మళ్ళీ నాకు వీడియో ఇది డిలీట్ చేయడం ఇష్టం లేక మంచిగా రెడీ అయ్యి కూర్చొని చెప్తూ ఉన్నాను అన్న ఫీలింగ్తో మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నా. సో ఏమనుకోకండి, ఈ వీడియో కల్లా అడ్జస్ట్ అయిపోయింది. Thank you.